రామలక్ష్మి అయితే శ్రీలతతో ఇలా అంటూ ఉంటుంది. ఇన్నాళ్ళు మీరు మా ఆయన్ని చెడగొట్టి మా ఆయన ఆస్తి కొట్టేయాలని చూశారనుకున్నాను. కానీ ఇప్పుడు అలా కాదు. మా ఆయన మీద తప్పుడు కేసు వేసి మా ఆయన్ని బుక్ చేయాలని చూస్తారా? చూస్తూ ఉండండి. ఇక మీద నేనంటే ఏంటో చూపిస్తాను మీకు. మిమ్మల్ని మార్చుదాం అనుకున్నాను, కానీ మీరు మారేలా లేరు. మీకంటే నేనంటే ఏదో చూపిస్తానని చెప్పి రామలక్ష్మి శ్రీలతతో అంటూ ఉంటుంది. అది విని శ్రీలత అయితే ఏంటి ఏం చేస్తావే నువ్వు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని రామలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది. మీరు చూడండి అత్తయ్య ఏం చేస్తానో. సీతాకాంత్తో కలిసి మా ఇద్దరం ఒక బిడ్డని కంటాం. ఆ బిడ్డని మీ ఒడిలో వేసుకొని లల్లల్లా అంటూ ఆడిస్తూ కూర్చోండి ఇంటి దగ్గర అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న శ్రీలత ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అవును అత్తయ్య, ఆయనతో కలిసి ఒక బిడ్డని కంటాను. ఆ బిడ్డను ఆడించుకోవడానికే మీకు ఈ టైం అంతా సరిపోతుంది. చూస్తూ ఉండండి. సార్ని ఎలాగైనా సరే మీ సార్కి ఎలాగైనా సరే మీ విషయం తెలిసేలా చేస్తానని చెప్పి రామలక్ష్మి శ్రీలతతో ఛాలెంజ్ చేస్తుంది. అది విని శ్రీలత అయితే ఏం చేయలేక అలా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. If you like this video, please like, share and subscribe. Thanks for watching.